నిమ్మ మొక్కలండి. చాలామంది నిమ్మ మొక్కలు గ్రో చేయడానికి అవస్థ పడిపోతూ ఉన్నారు. నిమ్మ మొక్కని బోన్సాయి మొక్క, అదేవిధంగా ఏదైతే సీడ్స్తో పెంచుకుంటున్న నిమ్మ మొక్క కానివ్వండి, నర్సరీ నుంచి తెచ్చిన ప్లాంట్ ఏదైనా కానివ్వండి, హెల్దీగా గ్రోత్ అవ్వాలి అంటే జస్ట్ వీటికి ఎక్కువ మనం పని చేయాల్సిన అవసరం లేదండి. నెలలో కొన్నిసార్లు మాత్రమే లేదా నెలకి ఒక్కసారి మాత్రమే దీని మీద కొంచెం ధ్యాస పెట్టినట్లయితే నిమ్మ మొక్క అనేది ఇలా మీరు వీడియోలో చూస్తున్నారా ఎంత బుషీగా పూత ఇవ్వడం జరిగిందో అంత పూత మీరు కూడా పెంచుకునే ప్రతి మొక్కకి కూడా ఇవ్వడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో వీడియోని చూస్తున్నప్పుడు స్కిప్ చేయకుండా చూడండి, వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో నా తరఫు నుంచి కూడా మీకు వీడియోస్ అనేవి రెగ్యులర్గా అండ్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ పూర్తి స్థాయిలో గ్రోత్ ఉండే విధంగా ఫెర్టిలైజర్స్ అందడం జరుగుతుంది. అదేవిధంగా మీ దగ్గర నుంచి కూడా నాకు సపోర్ట్ అనేది ఇలా ఈ టైప్ ఆఫ్లో అందించడం జరగాలి, సరేనా? సో మెయిన్ మన నిమ్మ మొక్కకి, సో మన సీతాకోక చిలుక కొంచెం వీడియో తీయకుండా నా దగ్గరికే వస్తుంది, ఫేస్ దగ్గరికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నిమ్మ మొక్కకి కొంచెం పెద్ద సైజులో ఉన్న కుండీని తీసేసుకోవాలి. నేను ఇక్కడ ఇది బోన్సాయి మొక్క, చిన్న మొక్క ఇది. ప్రతిసారి కూడా ఫ్లవరింగ్ అనేది ఇస్తుంది. ఆటోమేటిక్గా ఫ్లవరింగ్ అనేది ఇవ్వడం జరగదండి. మనము దానికి కావాల్సిన ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకున్నప్పుడే ఆ ఫ్లవరింగ్ అనేది రావడం జరుగుతుంది. ఎప్పుడు మనం చెప్పుకునేది మట్టి భాగం గురించి. అదేంటి ఎప్పుడు మీరు మట్టి భాగం గురించే చెప్పడం జరుగుతూ ఉండేది అంటే, మట్టి భాగం లేనిది మొక్క ఎక్కడి నుంచి హెల్దీగా గ్రోత్ స్టార్ట్ అవుతుందండి. సో కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మట్టి భాగం అనేది హెల్దీగా చూసుకోవాలి. ఈ మట్టి భాగంలో పదిహేను రోజులకు ఒకసారి కానివ్వండి, నెలకు ఒకసారి కానివ్వండి, పశువుల ఎరువు వేయండి. మనము రిపోర్టింగ్ చేసుకున్నప్పుడు ఏదైతే మట్టి భాగాన్ని ప్రిపేర్ చేసి రిపోర్టింగ్ చేసేస్తామో అది అక్కడికి వదిలేసేయండి. అది మినిమం మనకి ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ వరకు అందులో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి మన మొక్క ఎదగడానికి అందించడం జరుగుతుంది. అది కూడా ఎలాగా మనం ఫెర్టిలైజర్స్ అనేవి అందించడం ద్వారా ఆ రెండు కూడా మిక్స్ అయ్యి మొక్క అనేది హెల్దీయెస్ట్గా మారడం జరుగుతుంది. దాని తర్వాత మన మొక్క యొక్క మట్టి భాగానికి కౌ మాన్యూర్ చాలా అవసరం. దీన్ని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వండి లేదా నెలకు ఒకసారి ఇవ్వండి, నో ప్రాబ్లం. అదేవిధంగా రెగ్యులర్గా వెజిటేబుల్ వేస్టేజెస్ అనేవి అందించండి. మనము వెజిటేబుల్ వేస్టేజెస్ రెగ్యులర్ తెచ్చి అందించడం అవసరం లేదండి. మనకి రెగ్యులర్గా ఇంట్లోనే కిచెన్ వేస్టేజెస్ రావడం జరుగుతుంది. తగినన్ని మొక్కలకి కావాల్సిన విధంగా దాన్ని మనం యూటిలైజ్ చేస్తూ ఉండాలి. ఒక్కొక్కసారి రెగ్యులర్ అవసరం లేదండి, కొంత మోతాదులో మనకు అర్థమైపోతుంది మనం మొక్కకి మట్టి భాగంలో న్యూట్రిషన్స్ సో ఈ వరకు చాలు అనేసి, సో అప్పటి వరకు అందించండి.
ఇలాగా మట్టి భాగాన్ని సారవంతం చేసేయండి. మట్టి భాగం సారవంతం అయినట్లయితే ఆటోమేటిక్గా మొక్క అనేది హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఇలా మీరు చూస్తున్న ప్రతి స్టెమ్కి కూడా పూత అనేది వచ్చేసి ఆ పూత కూడా పండులాగా మారడం జరుగుతుంది. ఇదిగోండి చూసారా? సో ఇలాగా రెగ్యులర్ ఫెర్టిలైజర్స్లో భాగంగా నేను రీసెంట్ డేస్లో నిమ్మ మొక్కకి సంబంధించి బెస్టెస్ట్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అనేది మీతో షేర్ చేయడం జరిగిందండి. అదేంటి? బియ్యం కడుగు నీరు. సో బియ్యం కడుగు నీరులో N P K hundred to hundred percent ఉంటుంది. మన పండ్ల మొక్కకి, ఎస్పెషల్లీ మన నిమ్మ మొక్కకి కావాల్సిన ఎన్పీకే తగిన రీతిలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి సిట్రస్, ఇది మన మొక్క అదేవిధంగా పీహెచ్ లెవెల్స్ని ఎక్కువగా కోరుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించి నేను tea powder fertilizer tea powder fertilizer ఎలా ప్రిపేర్ చేసి అందించాలి అనేది కూడా వీడియో మీ దగ్గరికి చేర్చున్నాను. వన్స్ విజిట్ చేసి చూడండి. సో ఇవన్నీ గుణాలు మనకి కనీసం బియ్యం కడుగు నీరు వచ్చేసి రెగ్యులర్గా అందిస్తూ ఉండండి. అండ్ ఫర్దర్గా మనం మన పూల మొక్కలకి సంబంధించి ఎన్నో రకాల ఫెర్టిలైజర్స్ అనేవి అందించడం జరుగుతూ ఉంటుంది. వాటిలో కొంత భాగం ఫెర్టిలైజర్ మన నిమ్మ మొక్కకి కూడా అందించండి. దాని తర్వాత నెలకు ఒకసారి మట్టి భాగాన్ని సారవంతం చేయండి, కిచెన్ వేస్టేజెస్ని అందించండి. ఇంకా మెయిన్ మన మొక్క ఎదగడానికి, మన మొక్కకి ఇంత పూత అద్భుతంగా రావడానికి ఒక ఫర్టిలైజర్ ఉంది. ఆ ఫర్టిలైజర్ని కూడా అందించడం జరగాలి. సో ఆ ఫర్టిలైజర్ టోటల్గా ఇప్పుడు మీతో షేర్ చేస్తాను, ఎలా ప్రిపేర్ చేస్తామో ఏంటి అనేది, సరేనా? సో ఈ ఫర్టిలైజర్లో ఫైబర్ యాక్టివిటీస్, పిండి పదార్థం ప్లస్ వైటమిన్స్, న్యూట్రిషన్స్ అన్నీ చాలా మోతాదులో ఉండడం జరుగుతాయండి. చూస్తున్నారా, ఆ ఫ్లేవరింగ్ పూత ఒక మల్లె పువ్వుల్లాగా ఉండడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ మల్లెపూ చెట్టు ఉంది, దాని స్మెల్ వచ్చేసి ఇక్కడి వరకు రావడం జరుగుతుంది. ఇదేంటి ఈ ఫ్లేవర్స్ నుంచి వస్తుందా అని నేను అనుకుంటున్నాను. అక్కడ ఉన్న టూ త్రీ ఫ్లేవర్స్ యొక్క ఫ్లేవరే ఇక్కడి వరకు రావడం జరుగుతుందండి, సరేనా? సో ఇప్పుడు మనం ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేద్దాం అనేది చూసుకుందాం రండి. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ ఫెర్టిలైజర్ చూసుకునే ముందు ఇటువంటి పిచ్చి మొక్కలు తీసేయండి, పెట్టొద్దు. నేను చూపించే ప్రతి వీడియోలో కూడా ఏ మొక్క కుండి భాగంలో కూడా ఇటువంటి పిచ్చి మొక్కలు అనేవి ఉండవు. ఇప్పుడు ఈ వీడియోలో ఎందుకు చూపిస్తున్నాను అంటే మీరు చూడాలి, ఇటువంటి మొక్కల్ని చూడాలి, ఇలా తీసేయాలి అనేసి మీకు అర్థం అవ్వాలి. అందుకోసం అనేసి నేను ఈ వీడియోతో షేర్ చేస్తున్నాను. లేకపోతే నాకు నేను రెగ్యులర్గా డేలో త్రీ టైమ్స్ అనేవి లేదా ఫోర్ టైమ్స్, ఒక్కొక్కసారి ఫైవ్ టైమ్స్ కూడా వచ్చేస్తాను. సో చూసేసుకుంటూ ఉంటాను మొక్కల్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిచ్చి మొక్కల్ని తొలగించేస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ మన మొక్కల్లో పిచ్చి మొక్కలు ఎక్కడా కూడా ఉండవండి. ఇది నిమ్మ మొక్క కాబట్టి కొన్ని పిచ్చి మొక్కలు యాడ్ అవ్వడం జరుగుతాయి, వీటిని తీసేయండి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు ఇది భృంగరాజ్ ప్లాంట్. సీడ్స్ అనేవి కొన్ని ఇందులో పడేసి ఉండడం వల్ల ఈ ప్లాంట్ అనేది గ్రోత్ అయింది. సో దీన్ని తీసేసి వేరే కుండీలో ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. భృంగరాజ్ మనకి చాలా అవసరం. సో నేను భృంగరాజ్ కూడా పెంచుతాను, కొమ్మలతో కూడా పెంచాను. అది రీసెంట్ లైవ్లో కూడా మీతో షేర్ చేస్తున్నాను, వన్స్ విజిట్ చేసి చూడండి, సరేనా? సో ఫెర్టిలైజర్ వచ్చేసి ఇదండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఫూల్ మక్నా పౌడర్. ఫూల్ మక్నాలో ఎన్నో రకాల న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతాయి. మన మొక్కకి ఎటువంటి పెస్ట్ పట్టకుండా మొక్క అనేది హెల్తీగా ఉండడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇది వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ ఫూల్ మక్నా పౌడర్ని వన్ లీటర్ నార్మల్ వాటర్లో యాడ్ చేశాను. యాడ్ చేసి హాఫ్ అన్ అవర్ వరకు అలానే పెట్టేశానండి. ఇది డైరెక్ట్గా మన మొక్కకు అందించండి. రిచ్ ఫెర్టిలైజర్, టోటల్గా organic and fully rich fertilizer, పైసా ఖర్చు లేని ఫెర్టిలైజర్. అందరి ఇళ్లలో కూడా అవైలబుల్ ఉంటుంది కదా ఈ full makhana powder. So powder available ఉండదు, ఫుల్ మక్నా అనేది అవైలబుల్ ఉంటుంది కాబట్టి దీన్ని పూర్తిగా ఇవ్వండి. దీన్ని ఇది ఎక్కువ మోతాదులో కూడా మనం అందించాల్సిన అవసరం లేదు. జస్ట్ వన్ టేబుల్ స్పూన్ చాలండి. వన్ టేబుల్ స్పూన్ మన మొక్కకి సరిపోతుంది. అది కూడా నెలకి ఒక్కసారి చాలు. నేను స్టార్టింగ్ మీతో షేర్ చేసుకున్న విషయాలన్నీ కూడా మీరు ఫాలో అయ్యి ఈ ఫర్టిలైజర్ని అందించినట్లయితే మీ నిమ్మ మొక్కకి తిరుగే లేదండి. ప్రతిసారి కూడా ఫ్లవరింగ్ అందించేసి ఫ్రూటింగ్లా మారడం జరుగుతాయి. సంవత్సరాల పాటు కూడా హెల్దీగా ఉండడం జరుగుతుంది. చూసారా, ఇలాగా ఇలా పూర్తిగా వన్ లీటర్ వాటర్ అనేది ఇచ్చేసేయండి, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి నేను పోస్ట్ చేస్తాను. మీరు ఈజీగా ఇంట్లో కూర్చొని మొక్కల్ని హెల్దీగా గ్రో చేసేసుకోవచ్చు. ఫుల్గా పూత అనేది పడింది. సో తప్పకుండా వాష్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. వీటి యొక్క ఫ్లవర్స్ మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయనేది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సరేనా? సో మీరు ఇక్కడ ఫైనల్గా నేను వాటర్ దిగేంత వరకు ఉంచాను, అందుకోసం అనేసి వీడియో ఇంకా ఎండ్ చేయలేదు. చూసారు కదా, వాటర్ పూర్తిగా తీసేసుకోవడం జరిగింది. సో మళ్ళీ కలుద్దాం.